మనకున్న జీవితం ఒకటేనండి. దాన్ని ఆరోగ్యంగా, అందంగా, ఆనందంగా గడపాలంటే నేను ఇప్పుడు చెప్పే ఈ యాభై ఆరోగ్య సూత్రాలు పాటించండి. సూర్యోదయంతో లేవండి. ఏడు గంటల నిద్ర, వేళకు తినండి. గోరువెచ్చని నీరు తాగండి. ఉదయం ముప్పై నిమిషాలు నడవండి. నిద్రకు ముందు ఫోన్ని దూరంగా పెట్టండి. మితంగా తినండి. మిగిలిన తిండి మళ్ళీ వేడి చేయొద్దు. జంక్ ఫుడ్కి పూర్తిగా దూరంగా ఉండండి. రోజు ఒక పండు తినండి. వారానికి నాలుగు సార్లు ఆకుకూరలు తినాలి. ఆలస్యం కాకుండా బ్రేక్ఫాస్ట్ తినండి. రాత్రి తేలిగ్గా తినండి. రోజు రెండున్నర లీటర్ల నీళ్ళు తాగండి. రోజు సూర్యరశ్మిలో కొంతసేపు నిలవండి. పొట్టపై భారంగా ఉండే ఆహారాన్ని తగ్గించండి. శ్వాస అభ్యాసాలు చేయండి. అవసరం లేని ఆలోచనలు వదిలేయండి. రోజు ఒక గంట మీకోసం కేటాయించుకోండి. యోగా చేయండి. డిప్రెషన్ ముందే గుర్తించండి. తక్కువ నూనె వాడండి. పాదాలకు, కళ్ళుకు, పళ్ళుకు ప్రత్యేక శ్రద్ధ వహించండి. ప్రతి ఇయర్ ఒకసారి జనరల్ హెల్త్ చెకప్ చేయించుకోండి. పొగాకు, ఆల్కహాల్ పూర్తిగా మానేయండి. వారానికి ఒకసారి ఆయిల్ మసాజ్ చేయించుకోండి. మలబద్ధకం, గ్యాస్ సమస్యలు లేకుండా చూసుకోండి. ఆరోగ్య పుస్తకాలు చదవండి. కృత్రిమ పదార్థాలను తగ్గించండి. రాత్రి పడుకునేటప్పుడు మీ గదంతా చీకటిగా ఉండాలండి. ప్యాకెట్ ఫుడ్స్కి దూరంగా ఉండండి. చిన్న ఆరోగ్య సమస్యల్ని చిన్నగా చూడొద్దు. స్క్రీన్ టైం తగ్గించండి. నెలకు అట్లీస్ట్ ఒక రోజు ఉపవాసం చేయండి. ఉదయం పొద్దున్నే నిమ్మరసం నీళ్ళు తాగండి. నెమ్మదిగా తినండి. కల్తీ పదార్థాలపై అవగాహన పెంచుకోండి. సంగీతం వినండి. స్నానం చేసే నీరు తగిన ఉష్ణోగ్రతతో ఉండేలా చూసుకోండి. మీ బరువు నియంత్రించుకోండి. పునరుత్పత్తి ఆరోగ్యానికి సరైన ఆహారం తీసుకోండి. జ్వరం, దగ్గు చిన్న జబ్బులు కాదండి. వాటిని నిర్లక్ష్యం చేయొద్దు. భోజనం తర్వాత నడవండి. ఒత్తిడిని తెప్పించే పనులు మానుకోండి. మీకు బలహీనతగా ఉంటే రక్త పరీక్షలు చేయించుకోండి. నట్స్, గింజలు తగిన మోతాదులో రోజు తీసుకోండి. మలం నిర్బంధించకండి. రోజు ఒక మంచి పని చేయండి. కూల్ డ్రింకులు, సోడా, ఆల్కహాల్ కన్నా నిమ్మరసం, మజ్జిగ, పండ్ల రసాలు మంచియండి. చివరిది గుర్తుపెట్టుకోండి, ఆరోగ్యం అనేది ధనం కంటే విలువైనది. దాన్ని కాపాడుకోవటం మన జీవితపు మహాధర్మం. అందరికీ నమస్కారం. Thank you.